Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే వెన్స్డే అండి. సడన్గా వ్లాగ్ స్టార్ట్ చేశానమాట. నిన్న రాత్రి పకోడీ చేశాను. ట్యూస్డే ఉపవాసం అనమాట, నైట్ టిఫిన్ చేసుకుంటాము. సో అవి మిగిలిపోయినాయి, అవి పకోడీ పులుసు పెడదామని చెప్పి స్టార్ట్ చేశానమాట. మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇంక సడన్గా ఫోన్ ఆన్ చేసి వీడియో తీస్తున్నానమాట. ముందుగా నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత తాలింపు వేసుకుని, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని, పక్ కాస్త మగ్గిన తర్వాత పకోడీలు అయితే దానిలో వేసేసుకోవాలన్నమాట. ఒక పక్క పకోడీ పులుసు రెడీ చేస్తూ పక్కన ఇంకో స్టవ్ మీద టిఫిన్ అయితే వేస్తున్నాను అనమాట, దోశలు. ఇది వచ్చేసి బ్యాటర్ వచ్చేసి ఓన్లీ మినప్పప్పు ఓట్సే, ఇంకేమీ లేదనమాట. సాల్ట్ అయితే కలిపాను కొంచెం. అండ్ ఇక్కడ వచ్చేసి యాపిల్ సైడర్ వెనిగర్ అయితే తాగుతున్నాను నేను ఎర్లీ మార్నింగ్ పడగడుపున, ఆ లిక్విడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ పకోడీలు కొంచెము ఉడికిన తర్వాత మనం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట ఈలోగా నేను. సో అండ్ మౌర్య అయితే ఇది తినడనమాట, అందుకని మౌర్య కోసం పొటాటో ఫ్రై అయితే చేశాము. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది వండడం. అండ్ మౌర్య అయితే ఈ టైంకి లెగుస్తాడనమాట, six thirty quarter to seven మధ్యలో. సో ఇంకా బ్రష్ చేయరా అని చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే దానిలో యాడ్ చేసేసుకుంటున్నాను. మనం ఎంత చింతపండు గుజ్జు పిండి పులుసుగా పెట్టిన పకోడీ మొత్తం పీల్చేస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పకోడీలో మనం ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తాం కదా. సో దోశలు కూడా వేయడం రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెంగా పని అయితే అవుతుంది. అండ్ ఇక్కడ వేసేసి ఉంచుతానమాట, ఎవరికి కావాలంటే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. సో నెక్స్ట్ కొంచెము మగ్గిన తర్వాత ఈ పులుసు అంతా పులుపు అంతా తీసుకుంటుంది కదా, తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత పులుసు కావాలంటే అంత. ఇది మొత్తం పులుసు కింద అయితే ఉండదు, అది అదంతా పీల్చేస్తుంది అనమాట పకోడీ. కానీ తినేటప్పుడు చాలా బాగుంటుంది. రైస్లో కలిపేసుకోవచ్చు, చపాతీలో కూడా తినచ్చు. అండ్ ఎక్కువగా కలపకూడదు, ఎందుకంటే ముక్కలు విడిపోతాయి అన్నమాట, పొ పొడి పొడిగా అయిపోతుంది ఆ పకోడీ అనేది. సో మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా కమెంట్ చేయండి, తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి. లైట్గా ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, మనకు ఆల్రెడీ తెలుస్తుంది కదా మనం ఎంత ఉప్పు కలిపాము పకోడీలో అనేది. సో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ పునుగులు పులుసు కూడా పెట్టుకుంటారు కదా, I mean పెసర పునుగులు, సో అదే విధంగా అనమాట. ఇదైతే మా అమ్మమ్మ పెడుతూ ఉండేదన్నమాట పకోడీ పులుసు. ఇంకా దానిలో బెల్లం వేయడానికి సో బెల్లం అయితే కొట్టుకుంటున్నాను అనమాట.
సో ఈ బెల్లం పొడి కూడా దానిలో వేసేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. రైస్లో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా చాలా బాగుంటుంది కాబట్టి అన్నిసార్లు చెప్తున్నాను. చూసారు కదా, చాలా దగ్గరికే అయిపోయింది. మనం వాటర్ పోసినా సరే గ్రేవీ కింద ఉంటుందన్నమాట మనము కలుపుకోవడానికి. సో హాట్ బాక్స్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట, ఎందుకంటే మాకు ఆఫ్టర్నూన్ కదా తినడానికి. అండ్ మా హస్బెండ్కిను మౌర్యాకి అయితే బాక్సుల్లోకి అనమాట. మౌర్య ఇది తినడు, సో మా హస్బెండ్ కోసం బాక్స్ అయితే రెడీ చేసేసాను. సో తను సమ్మర్ వచ్చింది కదా, అందుకని మజ్జిగ కూడా తీసుకెళ్తున్నారనమాట, butter milk. And lunch box అయితే రెడీ చేసేసాను. ఆ బటర్ మిల్క్లో వచ్చేసి సాల్టు, నిమ్మకాయ యాడ్ చేశాను. దానికన్నా ముందు కొంత పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట ఇంట్లో. ఆ పౌడర్లో ఏమేమి వేసానంటే జీలకర్ర, వాము, సోంపు, ఫ్లాక్స్ సీడ్స్, నెక్స్ట్ కాలోంజీ సీడ్స్, మెంతులు, ఇంతవరకు ఇవన్నీ వేయించి పౌడర్ చేసుకుని బటర్ మిల్క్లో కలుపుకుంటే ఈ సమ్మర్లో చా చాలా మంచిదనమాట. కాలోంజీ సీడ్స్ అయితే వేయించక్కర్లేదు. సో ఇక్కడ ఏంటి పైనుంచి బకెట్ వచ్చింది అనుకుంటున్నారా? వెన్స్డే వెన్స్డే నేను bellamdeepam పెడతానండి. దానికోసం తమలపాకు పైన తమలపాకు మొక్క ఉందనమాట. సో ఆ అమ్మని బకెట్లో పంపించమని చెప్పాను. అలాగే పకోడీ పులుసు బాక్స్లో పెట్టి అమ్మకి ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయిపోయిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటాను ప్రతిరోజు వంట అయిపోయిన తర్వాత వెంటనే కూడా. అలా అయితే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ముందు ఎక్కువ జిడ్డు పట్టకుండా ఉంటుంది. ఈ వ్లాగ్ కొంచెం లెంతీగానే ఉంటుంది. ఆల్రెడీ నేను మీకు మార్నింగ్ రొటీన్ ఇల్లు ఊడ్చుకోవడం దగ్గర నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఒక వ్లాగ్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. నెక్స్ట్ అలాగే వచ్చేసి morning eight to night eight వరకు కూడా ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నా puja అయ్యే వరకు అనమాట, నైన్ ఓ క్లాక్ ఇంచుమించు ఆ టైం వరకు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఎవరికి వాళ్ళు స్నానాలు చేసేసి టవల్స్, టీషర్ట్లు, లుంగీలు అన్నీ పడేస్తారనమాట. నేను మళ్ళీ సర్దుకుంటాను పనంతా అయిన తర్వాత. ఇంకా మౌర్య బాక్స్ కూడా రెడీ అయిపోయింది. మౌర్య అయితే పకోడీ పులుసు తినడు, అందుకని వాడి కోసం పొటాటో ఫ్రై అనమాట. యాక్చువల్గా వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అనే ఐడియా లేదు, అప్పటికప్పుడు పకోడీ పులుసు అనేసరికి స్టార్ట్ చేశానమాట. ఇక ఇవైతే దేవుడికి పువ్వులు అనమాట. నెక్స్ట్ రోజు కోసం మొగ్గలైతే నీళ్ళల్లో ఇలాగా పెట్టుకుంటాను. అండ్ తలస్నానం అయితే చేసి వచ్చేసానమాట. ఇప్పుడు నాకు ఈ Agaro ప్రోడక్ట్ hair dryer చాలా యూజ్ అవుతుంది, చక్కగా బాగా యూజ్ అవుతుంది అనమాట. హెయిర్ ఆరబెట్టుకోవడానికి చాలా టైం పడుతుంది నాకు, బట్ చాలా సింపుల్గా త్వరగా అనేది హెయిర్ అనేది ఆరిపోతుందనమాట. నాకు స్నానం చేసిన వెంటనే ఇలా కుంకుమ పెట్టుకోవడం అలవాటు. అండ్ puja చేసేటప్పుడు నీళ్లు కారకూడదు కదా, అందుకని తల ఆరబెట్టుకుని చివర ముడైతే వేసుకుంటానమాట. కొసలు కిందకి ఉండకూడదనమాట puja చేసేటప్పుడు. ఒక్కోసారి డ్రెస్సులు వేసుకుంటాను, ఒక్కోసారి శారీస్ కట్టుకుంటాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇక దేవుడి దగ్గర నిన్న పెట్టిన పువ్వులు అంటే మాలిన్యం ఉంటుంది కదా, అవన్నీ తీస్తూ ఆ స్తోత్రాలు అయితే చదువుకుంటానన్నమాట.
పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
నాకు నోటికి వచ్చినవన్నీ కూడా. ఇది కూడా ఒక పూజలోని భాగమే. ఇలా దేవుడి శుభ్రం చేసుకుంటూ మనము స్తోత్రాలు మంత్రాలు చదువుకోవచ్చు అనమాట.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇక పక్కన టేబుల్ మీద అయితే పెట్టేసుకుంటానన్నమాట. కుందులు కూడా రోజు ఏ రోజుకి ఆ రోజు మార్చుకుంటాను. పనంతా అయ్యాక నెక్స్ట్ డే కోసం కుందులు తోముకుంటానన్నమాట. ఇక కింద షెల్ఫ్లో కుందులు, కుందులు కింద పెట్టుకునే ప్లేట్లు, అలాగే ఉద్దరిణి, పంచపాత్ర ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో అక్కడ నుంచి తీసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇలాగా కుందులు అయితే ఏర్పాటు చేసుకుని నూనె అయితే పోసుకోవాలి, తర్వాత ఒత్తులు అనేవి వేసుకోవాలన్నమాట.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కార్తవీర్యార్జునో నమః రాజబాహు సహస్రవాన్ దశ స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే.
ఇక ఈ మధ్య నేను సాంబ్రాణి పుల్లలు అయితే మానేశాను. బూడిద కింద బాగా రాలిపోయి మొత్తం ఇదైపోతుందని చెప్పి ఇలాగా ఏకహారతితో అయితే వెలిగించుకుంటున్నానమాట దీపాలు. ఇక వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయి కదా, జలాభిషేకం కోసం ఒక ఇత్తడి గిన్నెలో అయితే ఏర్పాటు చేసుకుంటున్నానమాట. ముందుగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం గణాధిపతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే అచ్యుతానంత ఆదినారాయణ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధం ప్రయచ్చ స్వాహ. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో దే ధన్వంతరిః ప్రచోదయాత్.
ఇంకా ఇలాగా స్తోత్రాలు మంత్రాలు అన్నీ చదువుకుంటూ పువ్వులైతే పెట్టుకుంటూ ఉంటానన్నమాట దేవుడికి.
ఓం ఐం వాగ్దేవ్యే విద్మహే కామరాజాయ ధీమహి ఓం అన్నో దేవి ప్రచోదయాత్. ఓం ఐం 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 హ్రీం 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 సరస్వత్యై నమః. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై నమః. ఓం వాగేశ్వరి శ్రీం క్లీం ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యే సరస్వత్యై నమః.
ఓం శారద్యై నమః.
ఇక ఇక్కడ కుందులకైతే బొట్టు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి అటు ఇటుగా ముందు పని వెనక, వెనక పని ముందుగా వస్తూ ఉంటాయి. బట్ కంపల్సరీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటానన్నమాట.
నమో వెంకటేశాయ, ఓం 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 లక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.
డైలీ అయితే ఇలాగా నీరుతోనే అభిషేకం అయితే చేస్తున్నాను. ప్రత్యేకమైన రోజుల్లో ఇంకా పంచామృతాలు అయితే చేసుకుంటున్నాను. ఒక క్లాత్ పెట్టుకుంటానన్నమాట. సో స్వామివారిని అమ్మవారిని ఒకసారి తుడిచేసి ఆ అభిషేకం చేసిన నీటిని నెత్తి మీద జల్లుకుంటాను ఒక మూడు సార్లు. చాలా మంచిది కదా, అంతకన్నా భాగ్యం ఏముందండి మనకి స్వామివారికి అభిషేకించిన నీటిని నెత్తిపై జల్లుకోవటం కన్నా. ఇక బొట్లయితే పెట్టుకుని అక్షింతలైతే వేసి స్వామికి పువ్వులైతే సమర్పించుకుంటున్నాను. ఇక ఇప్పుడు bellamdeepam కోసం ఒక ప్లేట్ పెట్టుకుని దానిలో ఒక తమలపాకు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే నాకు తెలిసినంత వరకు నేను ఇలా పూజ చేసుకుంటాను. నేను ఒక ట్వెల్వ్ వీక్స్ నుంచి చేస్తున్నాను. ప్రతి వెన్స్డే వెలిగిస్తున్నాను అనమాట. ఇది ట్వెల్త్ వీక్ అనమాట. నెక్స్ట్ అలాగే బెల్లం, కుంది బెల్లం ఉంటాయి కదా చిన్న చిన్నవి, సో అవైతే తెచ్చుకున్నాను నేను. ఒకటి వినాయకుడికి నైవేద్యం కింద, ఇంకొకటేమో దీపం పెట్టుకోవడానికి ఇట్లా అయితే పెట్టుకుని పైన మనకి ఆవు నెయ్యి ఒత్తులతో సహా వస్తున్నాయి కదా, అవి పెట్టుకుని వెలిగించుకుంటానన్నమాట. సో స్వామివారికి కూడా ఒక్కోసారి ప్లేట్లో పెడుతూ ఉంటాను, ఒక్కోసారి ఇలా తమలపాకులో నైవేద్యం సమర్పిస్తూ ఉంటాను. అండ్ ఇక ఎక్కువగా రెగ్యులర్గా వెన్స్డే వెన్స్డే నేనే వెలిగిస్తూ ఉంటాను. ఇక పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే వాళ్ళతో వెలిగిస్తూ ఉంటానన్నమాట. ఇవాళ అయితే ముకులతో వెలిగించానన్నమాట bellamdeepam అనేది. తర్వాత వెలిగించిన తర్వాత దండం పెట్టుకుని పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు ఆ bellamdeepam దగ్గర సమర్పించుకోవాలి. ఇక ఆ బెల్లం దీపాన్ని ఆవుకైతే పెడుతూ ఉంటానన్నమాట నేను. అట్లాగే స్వామివారి దగ్గర పెట్టిన బెల్లాన్ని మనము నైవేద్యంగా తీసుకోవాలి. ఇక నైవేద్యం అనేది మన ఓపికని బట్టి ఉంటుంది, భక్తి ముఖ్యం కదా. నేనైతే పండగలప్పుడే నైవేద్యాలు పెడుతూ ఉంటాను. ప్రత్యేకమైన పూజలు అట్లాంటప్పుడు నైవేద్యం అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లేదా ఇలాగా బెల్లం కానీ, ఎండు ఖర్జూరం కానీ, పటికి బెల్లం కానీ ఇట్లాగా పెట్ స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటానన్నమాట. సో ఇలాగా వెన్స్డే వెన్స్డే bellamdeepam అయితే వెలిగిస్తున్నానన్నమాట. ఇది పన్నెండవ వారం.
పిల్లల చదువుల కోసం ఇలా bellamdeepam అయితే వెలిగిస్తున్నాను అనమాట బుధవారం బుధవారం. ఇక నేను ఒక బుక్లో చాలా వరకు శ్లోకాలు ఇవన్నీ రాసుకున్నాను అనమాట. ఆ బుక్ చూస్తూ చదువుకుంటూ పువ్వులు సమర్పించుకుంటూ పూజ అయితే చేసుకుంటాను. ఇక అష్టోత్తర శతనామావళి అయితే బుక్స్ ఉంటాయి కదా, వాటిలో చూసి చదువుకుంటాను. చూసారు కదా ఎన్ని పేజెస్ రాసుకున్నానో అవన్నీ చదువుతానన్నమాట. రోజు కరెక్ట్గా గంట అయితే పడుతుంది నాకు పూజ మొత్తం అయ్యేసరికి. కొన్ని శ్లోకాలు అయితే పదకొండు సార్లు చదువుకుంటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ అయితే దేవుడికి అభిషేకం చేస్తే ఏదో ఒక ప్రసాదం ఇవ్వాలి కదా, నాకు తోచినట్లుగా నేనైతే ఇలాగా సమర్పించుకుంటూ ఉంటాను. నెక్స్ట్ సత్యనారాయణ స్వామి ఫోటోకి, నాన్న ఫోటోకి, అలాగే కృష్ణుడికి మందార పూలు అయితే పెట్టుకున్నాను. అభిషేకం చేసిన జలాన్ని పూజ చేసే తులసి మొక్కలో అయితే పోసుకుంటున్నాను. పూజ చెయ్యని తులసి మొక్క ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక తులసి దళం తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామికి సమర్పించుకుంటాను. ఇక మాలిన్యం అయితే ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి బయట ఒక కుండీ ఉంటుంది, దానిలో అయితే వేసేస్తానన్నమాట రోజు. ఈ బయట నుంచే ఇక్కడ నుంచే అనమాట మనకి పింక్ పూలు, మందారాలు అన్నీ చక్కగా పూజకైతే సరిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫేస్కి కొంచెం red wine Pilgrim Facecream ఒకటి అప్లై చేసుకుంటాను. జస్ట్ కొంచెం తీసుకుంటే చాలు, ఫేస్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇది వాడిన తర్వాత చాలా తేడా అయితే వచ్చింది స్కిన్ అనేది. సో అందుకని ఇది రెగ్యులర్గా మార్నింగ్ టైము యూస్ చేసుకుంటాను. నైట్ అయితే నైట్ క్రీమ్ అయితే రాసుకుంటాను అనమాట. ఇక నెక్స్ట్ దేవుడు కుందులు అవన్నీ తీసేసాం కదా, అవైతే తోముకుంటాను.
ఇగో ఇంకా ఇవన్నీ తోముకుంటానమాట, రేపటి కోసం మళ్ళీ రెడీ చేసుకుంటాను. సో తోమడం అయితే చూపించట్లేదు.
సో ఇంటి ముందు వాటర్ అయితే పెట్టుంచుతామన్నమాట బకెట్లో. సో కుక్కలు, కోతులు, ఇలా ఆవులు వచ్చి తాగుతూ ఉంటాయి. ఇక తర్వాత ఆవు అయితే వచ్చిందనమాట. పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా అవి, అలాగే bellamdeepam వెలిగించినవి, అరటిపళ్ళు, తమలపాకులు ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేసి ఉంచుతానన్నమాట ఇస్తరాకులో. సో ఆవు కనపడంగానే అక్కడ పెట్టేస్తే అది తినేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా అలవాటు అయిపోయింది. ఇట్లా పెట్టడం కూడా మంచిదే కదా. సో నెక్స్ట్ అలాగే మనకి ప్రతి నెల సీతానగరం నుంచి అనాథాశ్రమం వాళ్ళు వస్తారనమాట. రెడీగా పెట్టేసి ఉంచుతాను నేను వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నవి. మనకు అవసరం లేని పిల్లల బట్టలు, మన బట్టలు, దుప్పట్లు, టవల్స్, దిండుగలేబులు ఏవైనా సరే, గొడుగులు, రెయిన్ కోట్లు ఇవన్నీ అనమాట వాళ్ళు రాగానే ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇట్లాగా ప్రతి నెల వస్తూ ఉంటారు. ముందుగా రెడీ చేసి ఉంచేస్తాను, వాళ్ళు రాగానే ఇచ్చేస్తాను.
సో నెక్స్ట్ అవన్నీ చేసేసరికి పనంతా అయ్యేసరికి చేతులు వాపులు వచ్చేసి కాళ్ళు, మోకాళ్ళు ఇవన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇంకా పనే ఉంది. నెక్స్ట్ అయితే ఈ ఓలిని అయితే కొట్టుకోవడమే ఇంకా, లేదా ఆయుర్వేదం ఆయిల్స్ అవన్నీ పూసుకోవడం అనమాట. రోజు చూసారు కదా ఎట్లా వాపులు వచ్చినాయో, ఇలా వాపులు వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇంకా వెళ్ళాలి, చూపించుకోవాలి ఇంకా దీనికి కూడా హాస్పిటల్కి. సో ఇదండి
ఇవాల్టి వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye, see you in the next video. Please subscribe.